V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్తే, welcome to iDream. నేను మహేశ్వరి. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు. వారితో మాట్లాడతాం. డ్రై ఫ్రూట్స్ ఆరోగ్యానికి ఎంతో మంచిది అనేసి అంటూ ఉంటారు. కానీ దీంట్లో జీడిపప్పు దానికి వ్యతిరేకం అంటూ ఉంటారు. జీడిపప్పు అధికంగా తీసుకోవడం వల్ల కొవ్వు శాతం పెరిగిపోతుంది, హార్ట్ అటాక్స్ వస్తూ ఉంటాయని చాలామంది చెప్తూ ఉంటారు. ఇది అపోహ, నిజమా? మరి జీడిపప్పు వాడకం ఎంతవరకు కరెక్ట్? దీని గురించి ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, జీడిపప్పు మన డ్రై ఫ్రూట్స్లో మిగతా అన్నీ కంపేర్ చేసుకుంటే జీడిపప్పు ఆరోగ్యానికి హానికరం, ఇది ఎక్కువ తీసుకోకండి, కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది, హార్ట్ స్ట్రోక్ ఇవి వస్తూ ఉంటాయి అనేసి అంటూ ఉంటారు. ఇది నిజమేనా?
చాలా మంచి ప్రశ్నమ్మా. ఈ మధ్యకాలంలో వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల, ఈ సోషల్ మీడియా ప్రచారం వల్ల, ఆరోగ్యం పైన స్పృహ అవగాహన పెరగడం వల్ల చాలామంది ఈ డ్రై నట్స్, డ్రై ఫ్రూట్స్కు అలవాటు పడుతున్నారమ్మా.
ఉమ్, ఉమ్,
ఇది ఆరోగ్యకరమైనటువంటి పరిణామమే సమాజంలో.
ఉమ్,
కానీ మీరు అన్నట్లు ఈ డ్రై ఫ్రూట్స్లో ముఖ్యంగా ఈ క్యాష్యూ నట్స్, జీడిపప్పుకు సంబంధించిన అనేక రకాలైనటువంటి అపోహలు ఉన్నాయమ్మా.
ఉమ్, ఉమ్,
వాస్తవాలు తక్కువ ఉన్నాయి ప్రజలకు తెలిసినటువంటివి, అపోహలు ఎక్కువ ఉన్నాయి.
ఉమ్,
కాబట్టి డ్రై ఫ్రూట్స్లో అత్యంత రుచికరమైనటువంటి డ్రై ఫ్రూటు అంటే in the sense dry nut జీడిపప్పు అమ్మ, క్యాష్యూ నట్టు చాలా రుచికరంగా ఉంటుంది.
ఉమ్. జీడిపప్పు అవును, కమ్మగా ఉంటుంది. అవును.
ఎంత తిన్నా ఇంకా తినాలని అనిపిస్తూ ఉంటుంది.
ఉమ్,
సో దీన్ని స్వీట్స్ తయారీలో అంటే పాయసము, హల్వా, పొంగలి, స్వీట్స్ పొంగలి ఇలాంటి వాటిల్లో వాడుతుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
లడ్డుల్లో కూడా వాడుతుంటారు.
ఉమ్,
అట్లే ఈ కార పదార్థాలు బూందీ, మిక్చర్ ఇలాంటి వాటిలో కూడా వాడుతుంటారు అమ్మా.
ఉమ్, ఉమ్,
బెల్లము తర్వాత ఈ పంచదార కలిపి వాడుతుంటారు, లేదా ఉప్పు కారం జల్లేసి ఇట్లా వాడుతుంటారు.
ఉమ్. అవును.
మన జీవన విధానంలో, ఆహార విధి విధానంలో జీడిపప్పును ఆ పద్ధతిలో ఉపయోగిస్తుంటారు అమ్మా.
ఉమ్, ఉమ్,
కానీ ఇక్కడ చాలామందికి దీని మీద స్పష్టమైనటువంటి అవగాహన లేదమ్మా.
ఉమ్,
యాక్చువల్గా ఏంటంటే జీడిపప్పులో అత్యద్భుతమైనటువంటి పోషక విలువలు ఉన్నాయి.
ఉమ్.
ఈ కాలంలో వచ్చేటువంటి జబ్బులు అంటే కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా తీసుకోవడం వల్లనే ఈ కాలంలో అనేక రకాలైన జబ్బులు వస్తున్నాయి.
అవును.
కార్బోహైడ్రేట్ శాతం తక్కువ, అందులో ప్రోటీన్స్ ఎక్కువ ఉన్నాయి, తర్వాత ఫ్యాట్స్ ఎక్కువ ఉన్నాయి, ఫైబర్ ఉంది.
ఉమ్, ఉమ్. అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
వీటితో పాటు ఆర్జిమం అని చెప్పేసి ఒక అమినో యాసిడ్, దీంతోపాటు కాల్షియము, ఫాస్ఫరస్ ఇలాంటి మినరల్స్, అనేక రకాలైనటువంటి దేహానికి ఉపయోగపడేటువంటి ఈ బి కాంప్లెక్స్ ఫ్యాక్టర్స్ ఇవన్నీ ఉన్నాయమ్మా.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో పోషకయుక్తమైనటువంటి ద్రవ్యము ఈ యొక్క డ్రై నట్టు, ఈ క్యాష్యూ నట్ అంటే అతిశయోక్తి కాదు.
ఉమ్,
కానీ ఇక్కడ దీని పరిధులు పరిమితులు అయితే దీనికి ఉన్నాయమ్మా.
ఉమ్.
ఇక్కడ మీరు అడిగినట్లు కొలెస్ట్రాల్ పెరుగుతుందనే ఉద్దేశంతో తినరు అని చెప్పేసి ఒక ఇంతకుముందు చెప్పారు కదమ్మా.
అవును. అవును.
చాలామందికి కొలెస్ట్రాల్కి కొవ్వుకి తేడా తెలియదు అమ్మా.
ఉమ్,
కొవ్వు వేరు, కొలెస్ట్రాల్ వేరమ్మా.
ఉమ్,
సో కొన్ని పదార్థాల్లో కొవ్వే ఉంటే కొన్ని పదార్థాల్లో కొవ్వు కొలెస్ట్రాల్ రెండు ఉంటాయి.
హుహు.
ఉదాహరణకి ఇప్పుడు ఈ వెజిటబుల్ సోర్స్ అంటే మనకు ప్రకృతిలో దొరికేటువంటి ఈ యొక్క వృక్ష సంపదలో దేంట్లో కూడా ఈ యొక్క కొలెస్ట్రాల్ ఉండదమ్మా.
హ్మ్.
చాలామందికి తెలియదు.
హ్మ్.
జంతువుల నుంచి వచ్చేటువంటి ఆహార పదార్థాల్లోనే ఈ యొక్క కొలెస్ట్రాల్ ఉంటుంది, కానీ ఈ దీంట్లో అయితే ఉండదమ్మా.
ఓకే.
సారీ, కొలెస్ట్రాల్ కొవ్వు ఉంటుందమ్మా.
హ్మ్.
అందుకే నేను ఫ్యాట్ అని చెప్పాను.
హ్మ్. ఓకే. హ్మ్.
జంతు సంబంధమైనటువంటి ఆహార పదార్థాల్లో కొవ్వు కొలెస్ట్రాల్ రెండు ఉంటాయి అమ్మా.
హ్మ్.
వృక్ష సంబంధమైనటువంటి ఆహార పదార్థాల్లో కొలెస్ట్రాల్ ఉండదు, కొవ్వు మాత్రమే ఉంటుంది.
కొవ్వు మాత్రమే. హ్మ్.
ఇది చాలామందికి తెలియదమ్మా. అంటే మీరు ఏదైనా చూసుకోండి, పాలు జంతు సంబంధమైనటువంటి పదార్థం, మాంసాహారము జంతు సంబంధమైనటువంటి పదార్థం, ఇలాంటి వాటిల్లో అయితే రెండు ఉంటాయి, కానీ మనకు వృక్షజాతులు అయితే ఉండదమ్మా.
హ్మ్. హ్మ్. మాంసం జంతు సంబంధమైనది. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి కొవ్వు ఉంటుంది కానీ కొలెస్ట్రాల్ ఉండదు.
ఓకే.
కాబట్టి దీనివల్ల ఇలాంటి కొవ్వు ఉన్నటువంటి పదార్థాన్ని తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి శక్తిని ఎక్కువ వస్తుంది ఒకటి.
హ్మ్.
రెండవది మనకు హానికరంగా పరిణమించి హానిని కలుగజేసేటువంటి LDL VLDL అనేటువంటి కొలెస్ట్రాల్ను తగ్గించేసి మనకు మంచి చేసేటువంటి HDL కొలెస్ట్రాల్ను పెంచుతుందమ్మా
హ్మ్. ఓకే. హ్మ్.
దీంట్లో ఉన్నటువంటి పదార్థాలు.
హ్మ్.
ఈ కొవ్వు అంటే మనకు మేలు చేసేటువంటి కొవ్వు.
హ్మ్.
కాబట్టి ఇలాంటి పదార్థాలు వాడుకోవడం వల్ల ఏ ఇబ్బంది ఉండదమ్మా.
హ్మ్.
బట్ దీన్ని కూడా దీని పరిమితులు పరిధులు ఉన్నాయన్నమాట, అది చూసుకొని వాడుకోవాలమ్మా.
హ్మ్. హ్మ్. తగిన మోతాదులో వాడుకోవాలి అని అంటారు.
Yes yes ఎగ్జాక్ట్లీ,
ఎగ్జాంపుల్ సార్, ఒక పర్సన్ ఎంతవరకు తీసుకోవచ్చు?
ఎగ్జాక్ట్ క్వశ్చన్ అమ్మా.
హ్మ్.
ఆరోగ్యవంతులైతే అంటే అతనికి ఎలాంటి జబ్బు లేనటువంటి వాళ్ళైతే 5 నుంచి 15 వరకు వాడుకోవచ్చమ్మా Per day.
హ్మ్. హ్మ్. Per day. Okay.
ఇంకా అనారోగ్యం ఉన్నటువంటి వాళ్ళలో స్థూలకాయలు ఉంటారమ్మా.
హ్మ్.
స్థూలకాయలు ఆల్రెడీ వాళ్ళు వెయిట్ వచ్చింటారు.
హ్మ్.
ఇవి ఎక్కువ వాడడం వల్ల క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి వెయిట్ పెరిగిపోయేటువంటి అవకాశం ఉంటుంటుంది. కాబట్టి ఇలాంటి వాళ్ళు మాత్రము అట్లా 15 అలా కాకుండా అరుదుగా 5, 6 ఇంతవరకు తీసుకోవచ్చమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొద్ది ప్రమాణంలో తీసుకుంటే తప్పులేదు, కానీ
హ్మ్. అంటే జీడిపప్పు తీసుకోవడం వల్ల వెయిట్ పెరుగుతారంటారా సార్?
ఎక్కువ తీసుకుంటే పెరిగిపోతారమ్మా.
ఎక్కువ తీసుకుంటారు.
లిమిటెడ్గా తీసుకుంటే అంత ప్రాబ్లం ఉండదమ్మా. కాబట్టి ఏమంటే ఆల్రెడీ స్థూలకాయలు వెయిట్ ఉంటారు కాబట్టి ఇది తీసుకోవడం వల్ల మరింత వెయిట్ పెరిగేటువంటి పరిస్థితి ఉంటుంది.
హ్మ్.
కాబట్టి అది వాడకుండా ఉంటే సరిపోతుంది. లిమిటెడ్గా వాడితే ప్రాబ్లం ఉండదమ్మా.
హ్మ్. హ్మ్.
సో ఎక్కువ తింటే మాత్రం మళ్ళీ వెయిట్ పెరుగుతారు.
ఓకే. ఓకే.
కాబట్టి అదొకటి.
హ్మ్.
రెండవది షుగర్ పేషెంట్స్ అమ్మా.
హ్మ్.
మీకు ఈ డౌట్ కూడా వచ్చి ఉంటుంది, షుగర్ పేషెంట్స్ ఈ రోజుల్లో కామన్ అయిపోయింది కదమ్మా, ఈ షుగర్ పేషెంట్స్ వాడవచ్చా వాడకూడదు అని చెప్పేసి.
అవును. హ్మ్. హ్మ్.
ఈ షుగర్ పేషెంట్స్ కూడా అమ్మా వెయిట్ తక్కువగా ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ వాడుకోవచ్చు.
ఓకే. హ్మ్.
వాళ్ళు 10, 15 దాకా వాడుకోవచ్చు వెయిట్ తక్కువ ఉండి షుగర్ ఉంటే.
హ్మ్.
అలా కాకుండా వెయిట్ ఎక్కువ ఉండి షుగర్ ఉన్నటువంటి వాళ్ళు మాత్రం 5, 6 కంటే వాడకూడదమ్మా.
ఓకే. కంట్రోల్‌లో ఉన్న వాళ్ళు సార్?
షుగర్ కంట్రోల్ ఉన్నటువంటి వాళ్ళు చెప్పాను కదమ్మా, దాదాపు వాళ్ళు కూడా అంతే, ఒక 5, 6, 7 వరకు వాడుకోవచ్చు, అంతకంటే ఎక్కువ వాడుకోకూడదు.
హ్మ్. ఓకే. హ్మ్.
కాబట్టి ఈ షుగర్ వాళ్ళ పరిస్థితి. రెండవది ఏంటంటే ఇప్పుడు ఈ షుగర్ పేషెంట్స్ ఇది వాడుకోవడం వల్ల సైడ్ బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయమ్మా లిమిటెడ్ వాడుకోవడం వల్ల.
హుహు. హ్మ్. హ్మ్.
ఎలాగంటే ఇందులో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉంటాయి, ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి, ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్. ప్రోటీన్స్ ఎక్కువుంటాయి. హ్మ్.
కాబట్టి తీసుకున్నటువంటి ఆహార పదార్థంలో ఉన్నటువంటి ఈ పోషకాంశాలన్నింటినీ బాగా జీర్ణం చేసేందుకు ఉపయోగపడుతుంది. ఇందులో కార్బోహైడ్రేట్స్ లేవు కాబట్టి అది షుగర్ కింద కన్వర్ట్ అయ్యేటువంటి పరిస్థితి ఉండదు కాబట్టి షుగర్ పెరగకుండా కూడా ఉంటుంది. తర్వాత రెండోది ఏమంటే ఇవన్నీ కూడా షుగర్ పేషెంట్స్లో కూడా మంచి కొలెస్ట్రాల్ పెంచేందుకు ఉపయోగపడుతుందమ్మా.
ఓకే.
కాబట్టి మితం హితం, తినమని చెప్పామని చెప్పేసి 20 తిని 40 తిని 50 తిని కాకుండా పరిస్థితిని బట్టి వాడుకోవడం వల్ల చాలా అద్భుతమైనటువంటి ఆహార ఔషధ గుణాలు దీంట్లో ఉన్నాయి కాబట్టి చాలా చక్కటి ప్రయోజనం చేకూరుతుందమ్మా. కాబట్టి ఈ పద్ధతిలో వాడుకోవాల్సి వస్తుందమ్మా.
అలాగే సార్, జీడిపప్పు రకరకాలుగా వాడుకోవచ్చు అన్నారు మీరు. డ్రై చేసి వాడుకోవచ్చు, స్వీట్స్లో, హాట్లో అండ్ కొన్ని కొన్ని వంటకాలలో వాడుతూ, దీన్ని ఏ విధంగా తీసుకుంటే మంచిది?
ఎస్, ఎగ్జాక్ట్ ప్రశ్నమా. నిజంగా చాలామందికి అవగాహన లోపంతో జీడిపప్పును వివిధ రకాలుగా వాడుతుంటారమ్మా. జీడిపప్పు మంచి చేసినా జీడిపప్పులో కలిపేటువంటి పదార్థాలు చెడుపు చేస్తాయి.
అవును.
చాలామందికి తెలియదమ్మా. బెల్లం, పంచదార, లేకపోతే ఏదైనా కారపు వస్తువులు తయారు చేసుకునేసరికి మనం ఈ మిక్చర్లు, బూందీలు ఇలాంటి వాటిలో కూడా మీకు కారము, ఉప్పు కారం చల్లేసి ఇస్తుంటామా. ఇది ఎప్పుడోసారి పండగనో పబ్బమో ఇట్లాంటి వాటిల్లో అయితే ఆ పద్ధతిలో వాడుకుంటే సరిపోతుంది. కానీ డైలీ రెగ్యులర్గా హెల్తీ హ్యాబిట్స్లో భాగంగా ఆహార ద్రవ్యంగా, పోషక ద్రవ్యంగా, శరీరానికి ఉపయోగపడేటువంటి ద్రవ్యంగా వాడుకోవాలంటే జీడిపప్పుని అలాగే వాడుకోవాలి.
ఓకే.
అలాగే అంటే మళ్ళీ ఇక్కడ కూడా ఇంకో సందేహం వస్తుందమ్మా. ఎందుకంటే దాంట్లో ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అలాగే వాడుకోవడం వల్ల కొంచెం జీర్ణం కావడం చాలా టైం తీసుకుంటుంది అనమాట.
ఓకే.
అలా కాకుండా అలాగే ఇన్ the sense నానబెట్టేసేస్తే దాంట్లో ఉన్నటువంటి అంశాలు చాలా తేలిగ్గా తయారైపోతాయి.
ఓకే. నైట్ నానబెట్టి మార్నింగ్ తీసుకోవాలి.
4-5 గంటలు నానబెట్టినా సరిపోతుందమ్మా.
ఓకే.
లేదా రాత్రి నానబెట్టేసేసి కూడా పొద్దున్న తీసుకోవచ్చు. అలా తీసుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదమ్మా. కొంతమందికి ఏమంటే ఒక 5, 6, 7, 8 జీడిపప్పులు తినేసరికి పొట్ట ఉబ్బరించడము, అనీజీగా ఉండడము, తర్వాత ఏదో ఆకలి కాకపోయినట్లు ఉండడము, ఇలాంటివన్నీ ఇబ్బందులు ఉంటాయి. సో నేను చెప్పినట్లు రెగ్యులర్గా వాడుకోవాలంటే జీడిపప్పుని కనీసం 5-6 గంటల సేపు నానబెట్టేసి తగిన మోతాదులో తగిన పద్ధతిలో వాడుకోవాలమ్మా. అట్లా వాడితే ఎలాంటి ప్రాబ్లం ఉండదు.
ఓకే.
అండ్ వన్ మోర్ థింగ్ ఏమంటే బరువు పెరగాలనుకునేటువంటి వాళ్ళు ఇంతకుముందు నేను చెప్పినట్లు ఎక్కువ వాడుకోవచ్చమ్మా, 15 వరకు కూడా వాడుకోవచ్చు.
ఓకే. 15 వరకు వాడుకోవచ్చు.
అదేవిధంగా శక్తి కావాలనుకున్నటువంటి వాళ్ళు, అదేవిధంగా ఈ గర్భవతులు, బాలింతలు, వీళ్ళందరూ కూడా అమ్మా, తర్వాత ఎక్కువ కష్టం చేసేటువంటి వాళ్ళు, కొంతమంది బాగా కష్టం చేస్తుంటారు, నీరస పడిపోతుంటారు అనమాట. వీళ్ళందరూ కూడా ఎక్కువ శ్రమ చేసేటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా నేను చెప్పినటువంటి మోతాదులో వాడుకోవచ్చమ్మా. మిగతా వాళ్ళు మాత్రం చూసుకొని వాడుకోవాలమ్మా.
ఓకే. షుగర్ పేషెంట్స్ కానీ, ఊబకాయం ఉన్న వాళ్ళు కానీ ఒక 5 అలా తీసుకుంటే సరిపోతుంది.
పరిమితిని మించి ముఖ్యంగా వాడుకుంటే ఏం కాదమ్మా. అవన్నీ మనకు శరీరానికి సైడ్ బెనిఫిట్సే ఉంటాయి కానీ సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. బట్ వాడేటువంటి విధానం కూడా ఇంతకుముందే చెప్పినట్లు ఎప్పుడో ఒకసారి అయితే మిక్చర్లోనో స్వీట్స్లోనో కలుపుకొని పంచదార, బెల్లం ఇలాంటివన్నీ వేసి తీసుకోవచ్చు. కానీ రెగ్యులర్గా హ్యాబిట్ ఉండి మన ఆరోగ్యం కోసం ఉపయోగపడాలంటే నానబెట్టేసి తింటే ఎలాంటి ప్రాబ్లం ఉండదమ్మా.
ఒక 4-5 గంటలు నానబెట్టి తర్వాత తీసుకోవడం బెటర్.
జీర్ణం కావడంలో ఇబ్బంది ఉండదు. పోషకాంశాలన్నీ కూడా మన బాడీకి అందుతాయమ్మా. అలాగే తింటేగిన కొన్ని రకాలైన పోషకాంశాలు విసర్జన ద్వారా వెళ్ళిపోతాయమ్మా, జీర్ణం కావు.
సార్, నానబెడతాం కదా, ఆ వాటర్ కూడా తీసుకోవాలా లేకపోతే ఓన్లీ పప్పు ఒకటే తీసుకుంటే?
పప్పు ఒక్కటే తీసుకుంటే సరిపోతుంది, వాటర్ అక్కర్లేదమ్మా.
ఓకే.
వాటర్ పారబోసేసి జస్ట్ ఆ పప్పు ఒక్కటి తింటే సరిపోతుంది.
అదమ్మా.
Thank you sir. అసలు జీడిపప్పు వాడకం మీద చాలా అపోహలు ఉన్నాయి. చాలామంది భయపడి దాన్ని అవాయిడ్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఎస్,
సో దాని గురించి చాలా చక్కగా వివరించారు. Thank you so much sir.
నమస్తే.